Peddapalli chamber of commerce కార్యాలయాన్ని ప్రారంభించిన M L A Chintakunta Vijayaramanarao Ramagiri Satavahana urban development authority ఏర్పడుతుందని హామీ. వివాదాస్పదంగా మారిన Peddapalli chamber of commerce welfare association కార్యాలయ ప్రారంభ సభ రాజకీయ వేదికగా మార్చారని వ్యాపార వాణిజ్య వర్గాల అసంతృప్తి. పెద్దపల్లి పట్టణంలో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి రథోత్సవం, అయ్యప్ప నామ స్మరణతో మారుమ్రోగిన పట్టణ ప్రధాన వీధులు. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో Peddapalli district sports karate do association ఆధ్వర్యంలో జిల్లా స్థాయి సీఎం కప్ కరాటే సెలక్షన్స్ ఇరవై ఒక్క మందిని స్టేట్ టోర్నమెంట్ కు ఎంపిక చేశామన్న అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్యాల రామస్వామి. పెద్దపల్లి పట్టణంలో మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ గడ్డం వెంకటస్వామి వర్ధంతి కార్యక్రమం, కార్మికులకు పెన్షన్ సౌకర్యం కల్పించిన ఘనత ఆయనకే దక్కిందన్న పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు బుసనవేని సురేష్ గౌడ్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆమరణ నిరాహార దీక్షను భగ్నం చేసిన పోలీసులు, దీక్ష చేస్తున్న వారి ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రికి తరలింపు.